సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు 10వ రోజు పర్యటించారు. ముఖ్యంగా చూసుకుంటే గండ్లు పడిన తీరు, వరద ప్రవాహం గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎక్కడంటే మనకి బుడమేరు అనమాట. బుడమేరు దగ్గర గంట్లు పూడ్చిన ప్రదేశాలను అయితే వెళ్ళారనమాట. గత ప్రభుత్వం బుడమేరు గట్లను పట్టించుకోలేదు. కృష్ణానదిలో 11.43 క్యూసెక్ల వరద నీరు అయితే వచ్చింది. దీనికి తోడు డ్రైన్లు కూడా పొంగాయి. అన్నీ కూడా కలిపి ప్రజా జీవితాన్ని అతలాకుతలం అయితే చేశాయని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 6 లక్షల మంది జీవితాలు అతలాకుతలమైనాయని, దుర్మార్గమైన పాలనలో చేసిన తప్పుల వల్ల ఈ పరిస్థితి వచ్చిందన్నారు. హెలికాప్టర్లు, డ్రోన్ల సాయంతో ఆహారం, తాగునీరు అందించామని, ఎంత ప్రయత్నించినా శివారు ప్రాంతాలకు సరిగా సాయం అందించలేకపోయామని, 3 రోజుల పాటు ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాలేదు. 5 ఏళ్లలో వ్యవస్థలను చిన్నాభిన్నం చేశారు. వరద బాధితులకు సాయం చేసేందుకు అనేక మంది ముందుకొచ్చారు. కొందరు ఆర్థిక సాయం చేస్తుంటే మరికొందరు ఆహారం సాయం చేస్తున్నారు. కానీ వైకాపా మాత్రం విషం చిమ్ముతుంది. ఇక్కడ ఓడిపోయామని ప్రజలపై కక్ష తీర్చుకోవాలనే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కృష్ణాలో 11.20 లక్షల క్యూసెక్కుల ప్రవాహం ఉన్నప్పుడు నదిలో 3 చోట్ల బోట్లు అయితే వదిలిపెట్టారు. ఆ బోట్లు కౌంటర్ వెయిట్కు కాకుండా కాలంను ఢీకొట్టి ఉంటే ప్రమాద తీవ్రత ఎక్కువగా అయితే ఉండేది. బోట్లకు వైకాపా రంగులు ఎందుకున్నాయి? బోట్లు వదిలిన వారిని వదిలిపెట్టడం, కఠిన చర్యలు అయితే తీసుకుంటాం. వరద ప్రాంతాల్లో మంత్రులు, ఉన్నతాధికారులు, అధికారులు, పారిశుద్ధ్య సిబ్బంది కష్టపడి పనిచేశారు. ప్రాణ నష్టం బాగా తగ్గించగలిగాం. ఫైర్ ఇంజన్ల సాయంతో ఇల్లు శుభ్రం చేస్తూ ఉన్నాం. వరదలపై యుద్ధం చేసాం, గెలిచాం, యుద్ధంలో గెలిచాం. దాని ప్రభావం మాత్రం ఇంకా వెంటాడుతూనే ఉంది. పాడైన ఇల్లు సామాగ్రి వివరాలు అయితే సేకరిస్తున్నాం అని చెప్పేసి ఈ విధంగా అన్నారన్నమాట. అంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరిని వదిలిపెట్టమని కృష్ణానదిలో ఏదైతే బుడమేరులో ఉందో ఇక్కడైతే ముఖ్యంగా బోట్లు అయితే వదలడం జరిగిందనమాట. ఆ బోట్ల వల్ల అయితే ప్రమాదం కూడా జరిగింది. గొట్లన్నీ కూడా కొంతవరకు అయితే డ్యామేజ్ అవుతాయని వాటిని ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఈయన అయితే చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.